స్వాగతం సో మన తెలుసా కళాశాల విచ్చేసిన ఎందరో మహానుభావులు అందరికీ స్వాగతం సుస్వాగతం అలాగే విద్యార్థి లోకానికి నా ఆశీస్సులు మన పద్మనేరెడ్ టైగర్ నూతన కాలవ అమర్నాథ్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం సో ఇప్పుడు మన ప్రముఖులంతా

కూడా వారికి మీరందరూ కూడా ఇక ముఖ్యంగా శ్రీ నూతన అమ్మనాథ్ రెడ్డి గారికి మేము ఒక విన్నపం పం చేయాలనుకుంటున్నాం బ్రమనే విద్యార్థుల తరఫున సార్ బ్రహ్మనే నియోజకవర్గముగా వినబడినది మీకు అందరికీ తెలుసు ముఖ్యంగా నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉంది మీరు గతంలో పరిశ్రమ శాఖ మార్చి వైపే చూస్తున్నారు విద్యార్థులు కాబట్టి ఈ విద్యార్థి లోకానికి నిరుద్యోగం పరిష్కరించడానికి మీరు సరైన శక్తులా కృషి చేస్తారని మన విద్యార్థులందరికీ మేలు చేస్తారని ఆశిస్తూ యాజమాన్యుల తరఫున అధ్యాపక బృందం తరపున ప్రిన్సిపాల్ తరఫున మా విద్యార్థి విద్యార్థులందరి తరఫున మీకు స్వాగతం సుస్వాగతం తెలుపుతా ఉన్నాము మీరు ఇదే మూట్లో లేరనుకుంటారు మొదటగా మదర్ తెరీసా ఇన్స్టిట్యూషన్స్ కు ఇరవై నాలుగవ వార్షికోత్సవ సందర్భంగా మేనేజ్మెంట్ మొత్తానికి విధంగా ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఈ రోజు ఈ కార్యక్రమంలో భాస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా ఉదయపూర్వ నమస్కారాలు తెలియజేసుకుంటున్నా ఒక రెండు మూడు విషయాలు మాత్రం ఈ సందర్భంగా మీతో పంచుకునే ప్రయత్నం చేస్తా ఎందుకంటే ఎక్కువసేపు మాట్లాడిన సింగర్స్ కూడా వెయిట్ చేస్తా ఉన్నారు ఇంకా చాలా కార్యక్రమాలు ఈరోజు మీరందరూ కూడా ఉత్సాహంగా కార్యక్రమాల పైన ఎందుకంటే నిన్న ఈరోజు రెండు రోజులు మీరు ఒక సంవత్సరం

పీజీ ద్వారా ఈ కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ చేసి బ్రహ్మాండంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల చదువు చేపించడమే కాకుండా నైపుణ్యాలను కూడా పెంచి భవిష్యత్తులో మీ జీవితానికి బంగారు పాటు వేసినటువంటి ఈ లిస్టు సంస్కృతి మరొకసారి నా యొక్క శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నా ఎందుకంటే మీ అందరు కూడా తెలుసు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ఈ రోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ కాలం నుంచి బయటకు వెళ్ళిన తర్వాత అవకాశాలు తెచ్చుకోవడానికి అవకాశాలు ఉన్నారు ఈ రోజు ప్రభుత్వ పరంగా చాలా అవకాశాలు వస్తా ఈరోజు మొట్టమొదటగా నైపుణ్యాన్ని అభివృద్ధి చేసుకోవడం ఈ రోజు మన ఆంధ్ర రాష్ట్రంలో మంచి అవకాశాలు ఉన్నాయి ఈ రోజు మనకు పరిశ్రమలు కానీ పెట్టుబడులు కానీ మంచి అవకాశాలు ఉన్నాయి భారతదేశంలో అతి ఎక్కువ I'm gonna మన చిత్తూరు జిల్లాలో మనకు ఎలక్ట్రానిక్స్ కానీ మన ఐటీ తీసుకురావాలని ప్రభుత్వం ఆలోచిస్తా ఉంది చదువుకున్న తర్వాత డెవలప్మెంట్ మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెడితే ఖచ్చితంగా మీకు అవకాశాలు లభిస్తాయి దానివల్ల మీరు మంచి ఉపాధి తీసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నట్టు మరో నేను ఒకటి తెలియజేసుకుంటున్నా ఈ రోజు చదువుకున్నటువంటి ఈ మదత్ తెలిసా ఇన్స్టిట్యూషన్ లో మంచి పేరు తీసుకురావాలని మీరు బాగా చదివి ఎదగాలని మీరు ఎంత ఎత్తు ఎదిగినా మీకు టెక్నాలజీ ద్వారా ఉండేటువంటి అవకాశాల ద్వారా ఇంకా అందరికీ మీ ద్వారా ఆ కార్యక్రమాలు సేవ చేసేటువంటి కార్యక్రమాలు తీసుకురావాలని ఆ టెక్నాలజీని మంచికి మీరు ఉపయోగించుకో ఉపయోగించాలని మీ కుటుంబాలకి రాష్ట్రానికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా మీరు ముందుకు వెళ్ళాలని మరొక్కసారి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ ఈ వార్షికోత్సవం ద్వారా మీ అందరికీ మనస్ఫూర్తిగా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ భగవంతుడు మీకు మంచి అవకాశాన్ని ఉద్యోగాన్ని భవిష్యత్తుని ఇవ్వాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నా చైతన్యం